ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो कालभैरवाय नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि తన్నో హన్మత్ ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హన్మత్ జయంతి పండుగ శుభాకాంక్షలు రామతత్వాన్ని అవలంబించుకుందాం నిత్యము రామనామాన్ని జంపిపజేసుకుందాం స్వామివారి కాశీసులు పొందుదాం ఐదు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం జాతకంలో ఉండబడిన గ్రహ దోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు పదహారు ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో గురు భగవానుడు స్థితి మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి బుధుడు స్వక్షేత్రకారకుడు కేతు భగవానుడు కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కుజభగవానుడు స్వక్షేత్రంలో బుధ భగవానుడు స్వక్షేత్రంలో శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము మూడు గ్రహాలు స్వస్థ స్వక్షత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకం అని చెప్పి గమనించాలి అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన బుధాదిత్య రాజయోగం కలడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి వృశ్చిక రాశి వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి వీధి విధానాలను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము నక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే వృచ్చిక రాసి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు సక్రమంగా లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నా నీ నో నే నో యుతో అక్షరం వారందరూ కూడా ఈ వృశ్చిక రాశి జాతకులే వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజభగవానుడు వీరికి ప్రస్తుత కాలమాన ప్రకారంగా అర్ధాశ్రమ శని సంచార స్థితి జరగడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తల్లిదండ్రులు అన్నదమ్ముళ్ళు అక్కాచెల్లెళ్ళు బంధువులు మిత్రులు స్నేహితులు సన్నిహితులందరూ కూడా వీరి మీద ఆధారపడే పరిస్థితి ఉంటుంది వీరి యొక్క సలహా కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాకపోతే మీరిచ్చిన సలహా మంచిదైందనుకోండి విజయం మావైపోయిందని చెప్తారు అదే ఫెయిల్యూర్ అయింది అనుకోండి ఇదంతా నీ వల్లే అయిందని చెప్పి ఆ యొక్క అజ్ఞానాన్ని అంటగట్టి నీ దగ్గర ధనాన్ని తీసుకొని వెళ్ళి నీ సమయాన్ని వృధా చేసి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది దీనివల్ల నిద్ర లేని రాత్రులు గడపడం దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి షుగర్ థైరాయిడ్ లాంటి వ్యాధులు తెచ్చుకోవడం అనేక రకాల ఇబ్బంది గురయ్యే పరిస్థితి ఉంటుంది అదే కాకుండా మీ యొక్క జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అస్థిమ తిథి కూడా విందులని వినోదాలని నదిలో దూకడాలు యంత్రాలతో ప్రయోగాలు అపహాస్యం లాంటివి పనికి రావు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి సంతాన స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధిలో అన్నింటా విజయం మీ సొంతమవుతుంది ఆరవ స్థానంలో కుజభగవానుడు స్వక్షత్రకంగా సంచారించడం వల్ల స్థిరాస్తులు చరాస్తులు గృహాలు భవనాలు నిర్మాణ కార్యక్రమాలు నూతనమైన కార్లు బంగారు ఆభరణాలు నూతన వస్త్రాలు విలాసవంతన వస్తువులు అంటే ఇంట్లో టీవీలు ఫ్రిడ్జ్లు ఏసీలు కొనుగోలు చేయడంలో విజయం ఈ సొంతం అవుతుంది సప్తమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన విదేశాలకి వెళ్ళాలి అనుకుంటున్న వారందరూ చిరు ప్రయత్నం వలన మంచి విజయం ఈ సొంతం కాబోతుంది అష్టమంలో రవి భగవానుడు ఏడాది తర్వాత మిథున రాశిలో బుధుడితో కలిపి సంచారం చేయడం అక్కడే శుక్రుడు కూడా సంచారం చేయడం వలన వీలైనంత వరకు మౌనం అవసరం దూర ప్రయాణాలు పెట్టుకోకపోవడం యోగదాయకం ఏదైనా సలహా ఇచ్చేటప్పుడు ఆచి చూసి నిర్ణయం తీసుకోవడం డబ్బులు ఇవ్వడం కానీ డబ్బులు తెచ్చుకోవడం కానీ ఆన్లైన్ గేమ్కు అలవాటు పడడం కానీ వ్యసన పనులకు దూరంగా ఉండడం చాలా అవసరం లేకపోతే అష్టమ స్థానంలో ఆరోగ్యానికి కుంగదీయడం దీర్ఘకాలిక వ్యాధులు రావడం పోలీస్ స్టేషన్లు గొడవలు పంచాయతీలు ఒత్తిడి గురయ్యే అనేక రకాల పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో ఆధ్యాత్మికమైన సేవ గోవుకు ఆహారం ఏర్పాటు చేయడం పక్షులకు ఆహారం ఏర్పాటు చేయడం వీలైనంత వరకు నలుగురితో పెద్ద పెద్దగా అంతర్గత విషయాలు చర్చించకూడదు మంచిది ఏదన్నా ఉండండి డైరీలో రాసుకోండి మంచిది అనిపిస్తే దాన్ని ప్రయత్నం చేయండి లేకపోతే ఇలాంటి కాల సమయంలో కొత్త పనులు కొత్త వ్యక్తులతో కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభించకపోవడం మంచి మార్గము అని చెప్పి గమనించగలగాలి ఇది వర్షాకాలం అవ్వడం వలన వ్యవసాయ సోదరి సోదరి మణులు పశువుల కాపర్లు గొర్రెల కాపర్లు వర్షం పడేటువంటి కాల సమయంలో దయచేసి చెట్ల కింద ఉండవద్దు కారణం ఏమిటంటే కంటే ఈ సంవత్సరము పాములు అధికంగా సంచరిస్తాయి ఉరుములు మెరుపులతో కూడిన వాడలు పడతాయి కనుక ఆ పిడుగులు పడే అవకాశాలు ఉన్నాయి కాలమానం అనుకూలంగా లేదు తస్మాత్ జాగ్రత్త జూన్ నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యెష్టమాస శుక్లపక్ష పూర్ణిమ శనివారం మూలా నక్షత్ర సందర్భంగా ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యైష్టమాస కృష్ణపక్ష బహుళ అష్టమి శనివారం ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరవ స్వామి యొక్క స్మరణ కాళభైరవ స్వామి యొక్క కూష్మాండ దీపము స్వామి యొక్క సౌభాగ్యం ముడుపు కట్టుకోవడం వలన గృహంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి అలా కుదరలైనటువంటి వారు ఈ కిందిని మనం సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో అష్టమి బహుళపక్ష అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున కాళభైరవ హోమము విశిష్టంగా జరుగుతుంది కనుక మీ గోత్రనామాలు పంపించగలిగినట్లయితే వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారం చేయించి మీ యొక్క పేరుపైన స్వామివారికి అభిషేకము వస్త్రధారణ కుష్మాణ దీపము మీ కోర్కెలు నెరవేరడం కోసము విశేషంగా సౌభాగ్య ముడుపును కాళభైర హోమాన్ని చేయించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు స్వామివారిని స్మరిద్దాం అంటే కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక కలియు కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక అష్ట కష్టాలని స్వస్తి పలుకుదాం అస్తఐశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం గృహంలో వాస్తు దోషము నరదృశ్య దోషము తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా ఉన్నట్లయితే కాళభైరవ స్మారిక స్మరణ వలన అవన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైన జీవితం పొందుతామని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఇక్కడ ఇందులో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చెయ్యాలో ఒకసారి మనం క్లుప్తంగా చూద్దాం ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జయస్థాదేవి బయటికి వెళ్ళిపోయి వీధిలో గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో వచ్చి స్థిరంగా కూర్చొని అద్భుతమైన శక్తి కలుగుతుంది మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞాన చక్రాలు వికసింపచేసి మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పని ఆకర్షణ వశీకరణ కలుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రావాలనుకున్న వారికి ఉద్యోగము వ్యాపారాలు ప్రారంభించాలని వారు వ్యాపార ప్రారంభించడము రాజకీయాలు సేవారంగ కార్యక్రమాలు మనం ఏదైతే అనుకోని ఆ యొక్క అక్షయపాత్ర చుట్టూ పన్నెండు సార్లు ఓ కాలభైరవ యరమహ అనే మంత్రాన్ని స్మరించడం వలన అద్భుతమైన ఆకర్షణ కలిగి ఉన్నతమైన జీవితం పొందుతామని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాత్రతో పాటి ఒక కాలభైరస్వామి ఒక పిరమిడు డాలరు కంకణము మీ యొక్క పేరుపైన ప్రత్యేకంగా కాళభైర హోమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మనము అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు వివరిస్తూ ఆధ్యాత్మిక సలహాలు ఇవ్వడం వలన మీ యొక్క జే జాతకాన్ని జీవన గమనంలో ముందు మార్గదర్శకత్వాన్ని తెలుసుకొని విజయానికి స్వాగతం పలకగలరు అని చెప్పి విన్నవించుకోవడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ఇప్పుడు కాలమానం అనుకూలం ప్రకారంగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలా అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియచేయడం జరుగుతుంది వచ్చి వధువు కానీ వరుడు యొక్క వీరి యొక్క జాతకంలో గ్రహమైతే ఎలా ఉంది పాదాలు గణాలు గుణాలు వివాహ తదనంతరం వీరికి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా ముందస్తుగా తెలుసుకుని ప్రయాణించడం ఉత్తమోత్తంగా భావించగలగాలి గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం కానీ చిన్న చిన్న ఆటంకాలతో విడిపోదాం అనుకుంటున్న వారందరూ కూడా ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలించుకున్నట్లయితే పార్వతీ పరమేశ్వరులు ఎలా కలకాలం కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లల యొక్క పేర్లు ఆ పుట్టినటువంటి రోజు ఆ మాసము ఆ నక్షత్రానికి ఆధ్యాత్మికమైన పేర్లు ఏం పెట్టుకోవాలో కూడా సంప్రదించి పెట్టుకోగలరు అందరికీ హనుమంతుడు స్వామి యొక్క ఆశీసులు అలాగనే రురు స్వామి ఆశీస్సులు అని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతు శతాయి పరుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోవకా సమస్త సుఖినోర్వ కర్మ నివరదృష్టినివరణ కాళభైరవ దేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు ముందస్తుగా మీకు నోటిఫికేషన్ రావాలి అన్నట్టుగా గడ్డ సింబల్ని ప్రెస్ చేయండి పైన ఆల్ బటన్ కూడా తెలియచేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి కాళ్ళ స్వామికి ఆశీస్సులు పొందగలరు